Andhra Pradesh రాష్ట్రంలో జరగబోనున్న అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు janasena తెలుగుదేశం కూటమి మేనిఫెస్టోను విడుదల చేశాయి. ఈ రెండు పార్టీల ఉమ్మడి మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ అన్న పేరుతో మహిళలకు, విద్యార్థులకు, పేదవారికి, వయసు మళ్లిన వారికి పెన్షన్లు, వికలాంగులకు, వితంతువులకు పెన్షన్లు లాంటి ఎన్నో పథకాలు ప్రధానంగా పేర్కొనబడ్డాయి. ఇలా పెన్షన్లు, చదువుకునే పిల్లలకిచ్చే ఫీజు రీయింబర్స్మెంట్లు, కొన్ని వర్గాల వారికిచ్చే నగదు బదిలీ హామీలతో పాటు గత రాష్ట్ర ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఏదైతే అభివృద్ధి అన్న విషయాన్ని నిర్లక్ష్యం చేసిందో ఆ అభివృద్ధిని కూడా సమపాళ్లల్లో ముందుకు తీసుకెళ్లడానికి అవసరమైన చర్యలన్నింటినీ తీసుకుంటామని ఈ ఉమ్మడి మేనిఫెస్టో పేర్కొంది. ముఖ్యంగా ఉపాధిని పెంపొందించే చిన్న తరహా, మధ్య తరహా పరిశ్రమల స్థాపన, భారీ ఎత్తున ఉద్యోగాలను కల్పించే పరిశ్రమలను ఆంధ్రప్రదేశ్లో స్థాపించడానికి ప్రోత్సహించడం, గతంలో కియా లాంటి కార్ల పరిశ్రమలు తరలి వచ్చినప్పుడు ఏవైతే చర్యలు తీసుకున్నారో అటువంటి చర్యలను మరింత పటిష్టంగా తీసుకుని పెద్ద పెద్ద కంపెనీలను ఆంధ్రప్రదేశ్కు రప్పించడంతో పాటు వివిధ వర్గాల అభ్యున్నతికై ఏర్పాటు చేసిన పలు కార్పొరేషన్లకు నిధులతో జవసత్వాలు అందించి వారి వారి అభ్యున్నతికి కృషి చేయడం లాంటివి కూడా ఈ మేనిఫెస్టోలో ఉన్నాయి. గత వైసీపీ ప్రభుత్వంలో పలు దేవాలయాలపై జరిగిన దాడులను భవిష్యత్తులో జరగకుండా నిరోధించడమే కాకుండా దేవాలయాలలోని అర్చకులకు కనీస వేతనం అందించే రీతిలో చర్యలు చేపడతామని కూడా ఈ మేనిఫెస్టో ప్రకటించింది. ముఖ్యంగా తక్కువ ఆదాయం ఉన్న దేవాలయాల్లో కనీస వేతనం 10,000 రూపాయలు అర్చకునికి అందేలా చూడడమే కాకుండా ఆదాయం పెరిగే కొంది ఎక్కువ ఆదాయం కలిగిన దేవాలయాల్లో ఈ వేతనం మరింత ఎక్కువగా ప్రతి నెల అందేలా గట్టి చర్యలు తీసుకుంటామని మేనిఫెస్టో ప్రకటించడం విశేషం. ఇలా సంక్షేమం మరియు అభివృద్ధి మరియు ఉద్యోగ ఉపాధి హామీ కల్పన లాంటి కార్యక్రమాలను బ్యాలెన్స్డ్గా తీసుకుని రాష్ట్రాభివృద్ధికి దోహదపడే చర్యలు తీసుకుంటామని ఈ మేనిఫెస్టో ప్రకటించింది. అయితే ఈ ఉమ్మడి మేనిఫెస్టో విడుదల సందర్భంగా చోటు చేసుకున్న ఒక చిన్న సంఘటన ఈ ఎన్డీఏ కూటమి పట్ల ప్రజల నుండి కొన్ని విమర్శలు ఏర్పడేందుకు దోహదపడింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిలో మూడు ప్రధాన పార్టీలు ఉండగా, అందులో ఈ మేనిఫెస్టోలో భారతీయ జనతా పార్టీ యొక్క లోగో కానీ, భారతీయ జనతా పార్టీ చిహ్నం కానీ, భారతీయ జనతా పార్టీ నాయకుల పేర్లు కానీ లేకపోవడం గమనించాల్సిన విషయం. ఉమ్మడి మేనిఫెస్టో అంటూ ఒకవైపు పేర్కొంటూనే మరొక వైపు ఎక్కడా భారతీయ జనతా పార్టీ గురించి ఈ మేనిఫెస్టోలో ప్రస్తావన లేకపోవడం విమర్శలకు తావిచ్చింది. ఈ విమర్శలు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక వరంలా సోషల్ మీడియాలో ఎన్డీఏ కూటమిలో ఉన్న అనైక్యతను బయటపెట్టేలా పరిస్థితులు దారితీశాయి. ముఖ్యంగా ఉమ్మడి మేనిఫెస్టో విడుదల చేసిన వేదికపై ఉన్న భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ సిద్ధార్థనాథ్ సింగ్ కనీసం మేనిఫెస్టోను ముట్టుకోను కూడా లేదని వైఎస్ఆర్సీపీ నాయకులు వ్యంగ్యంగా మాట్లాడడం ప్రారంభించారు. అసలు ఈ కూటమిలో ఉండడమే భారతీయ జనతా పార్టీకి ఇష్టం లేదని, ఇది మనసు ఒక చోట మనువు మరొక చోట జరిగినట్లు ప్రజలకు అర్థమవుతోందని వైఎస్ఆర్సీపీ నాయకులు విమర్శ గుప్పించారు. ఈ సంఘటన మరోమారు ఎన్డీఏ కూటమిలో ఉన్న విభేదాలను బయటపెట్టింది. ఒకవైపు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో పేర్కొంటున్నట్లు సంక్షేమం, అభివృద్ధి సమాన పాళ్లల్లో జరగాలని, సంక్షేమం అందరికీ చేరాలని, అంటే సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్న నినాదంతో ఏదైతే భారతీయ జనతా పార్టీ సాగుతోందో అదే నినాదాన్ని పుణికిపుచ్చుకొని సంక్షేమం, అభివృద్ధి, ఉపాధి హామీ కల్పన లాంటి అంశాలు సమపాళ్లల్లో మేళవించి రూపొందించిన ఈ మేనిఫెస్టోకు భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో మద్దతు పలికినట్లు కనిపించకపోవడం అన్నది ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఎందుకు ఇలా భారతీయ జనతా పార్టీ వ్యవహరిస్తోంది అన్న ప్రశ్నకు సిద్ధార్థనాథ్ సింగ్ సమాధానమిస్తూ, ఇది స్థానికంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోయే జనసేన, తెలుగుదేశం పార్టీల మేనిఫెస్టో అని, భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో ఇదివరకే ఢిల్లీలో విడుదల చేయబడిందని, ఇలా స్థానిక మేనిఫెస్టో, కేంద్రంలో పార్టీ విడుదల చేసిన మేనిఫెస్టోలు డబుల్ ఇంజన్ సర్కార్కు ప్రతీకగా ఒకే దిశలో సాగుతాయని, రెండూ కలిసి డబుల్ ఇంజన్ సర్కారులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి ముఖంగా తీసుకెళ్తామని ఆయన వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఏది ఏమైనప్పటికీ ఈ సంఘటన మరోమారు భారతీయ జనతా పార్టీ ఈ కూటమి పట్ల వ్యవహరిస్తున్న తీరు ప్రతిబింబిస్తోంది. ఈ తీరే కింద స్థాయి వరకు ముందుకు సాగుతోందని, తద్వారా కింద స్థాయిలో పార్టీ కార్యకర్తల మధ్య సమన్వయం లోపిస్తోందన్న విమర్శలకు బలం చేకూరుతోంది. ఒకవైపు రెండు మేనిఫెస్టోలు సంక్షేమం, అభివృద్ధి సమాన పాళ్లల్లో ఉన్నప్పుడు, ఒక కూటమిలో భారతీయ జనతా పార్టీ భాగస్వామ్యంగా కూడా ఉన్నప్పుడు, ఆ కూటమి రిలీజ్ చేస్తున్న మేనిఫెస్టోలో తమ పాత్ర ఏమీ లేనట్లు బీజేపీ వ్యవహరించడం హర్షణీయం కాదు. ఏది ఏమైనప్పటికీ తెలుగుదేశం, జనసేన విడుదల చేసిన ఈ ఉమ్మడి మేనిఫెస్టో ఒక రకంగా వైఎస్ఆర్సీపీకి ఇబ్బందిగా మారింది. తాను అందిస్తున్న నగదు బదిలీ పథకాలను తలదన్నేలా ఎన్నో పథకాలకు ఈ మేనిఫెస్టో హామీ ఇవ్వడమే కాకుండా చంద్రబాబు మార్క్ అభివృద్ధిని తప్పక చేపడతామని పేర్కొనడంతో వైఎస్ఆర్సీపీ మాట్లాడలేని పరిస్థితి. మేనిఫెస్టోపై విమర్శలు చేయలేక బీజేపీ ద్వారా అంది వచ్చిన ఈ అవకాశాన్ని వైఎస్ఆర్సీపీ ఉపయోగించుకోవడం శోచనీయం.
ఏది ఏమైనప్పటికీ రాబోయే 10 రోజుల్లో ఎన్డీఏలోని 3 భాగస్వామ్య పక్షాలు ఇటువంటి చిన్న చిన్న విభేదాలను పక్కన పెట్టి తాము ఉమ్మడిగా బరిలో ఉన్నామన్న సంకేతాలను ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పంపించాలి. పంపించినప్పుడే ఈ మేనిఫెస్టోలు, ఈ మిగతా అంశాలను ప్రజలు నమ్ముతారు. అప్పుడే ఎన్డీఏ కూటమికి విజయం చేకూరుతుంది. లేదంటే విమర్శకులు పేర్కొంటున్నట్లు లోలోపల జగన్ గెలిపే లక్ష్యంగా స్థానిక భారతీయ జనతా పార్టీ నాయకులు లేదా భారతీయ జనతా పార్టీ పనిచేస్తోందన్న విమర్శలకు బలం చేకూర్చినట్లవుతుంది.